చేసి ఆ విధంగా జంబుల్డ్ సెంటర్స్లో మనం ఎగ్జామినేషన్. సో ఇది మీరు మనం కేటగిరైజేషన్ ఆఫ్ సెంటర్స్ అనమాట. సెల్ఫ్ సెంటర్స్, క్లబ్ సెంటర్స్, మనకి jumbled centres. So general vocational కొన్ని కామన్ ఉంటాయి అనమాట. అట్లాంటి ఒక పది కాలేజీలు కామన్గా ఉంటాయి. అదే స్పెల్లో ఈ కోర్సెస్ కూడా ప్రాక్టికల్స్ జరుగుతాయి. సో టోటల్ ఫిఫ్టీ స్టూడెంట్స్ ఏ కాలేజీకి అయితే ఉంటుందో ఆ కాలేజీకి, అంటే ఇది నాన్ జంబ్లింగ్ సిస్టమ్ జరుగుతుంది, నాన్ జంబ్లింగ్ జరుగుతుంది కాబట్టి ఏ సెంటర్లో ఏ కాలేజీలో అయితే fifty more than fifty students ఉంటారో ఆ కాలేజీ సెంటర్ ఇవ్వాలి మనం. సో అలాంటి చోట్ల మనము క్లబ్ సెంటర్స్ని కాన్స్టిట్యూట్ చేస్తాం. ఇక జంబుల్డ్ సెంటర్స్ జంబుల్డ్ సెంటర్స్ వస్తే ఏదైనా కాబట్టి సార్ మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి కూడా మనం పేపర్ డౌన్లోడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈవినింగ్ కూడా వాల్యుయేషన్ తర్వాత మేము పాయింట్స్ వెళ్ళిపోతాను. యాక్చువల్గా మనకి ఈ జిల్లాలో two forty two junior colleges ఉన్నాయి సార్ యాక్చువల్గా. అయితే అందులో ఒక ఫిఫ్టీ ఫైవ్ కాలేజెస్ నాన్ ఫంక్షనింగ్లో ఉన్నాయి. అంటే ఈ అడ్మిషన్స్ లేకపోవడం కావచ్చు, చాలా కాలంగా ఫంక్షన్ కాకపోవడం ఉన్నాయి. ప్రాపర్గా ఇప్పుడు మనకి వన్ ఎయిటీ సెవెన్ మాత్రమే నెట్గా ఇప్పుడు కాలేజెస్ ఫంక్షన్లో ఉన్నాయి. ఈ వన్ ఎయిటీ సెవెన్ కాలేజెస్లో డిఫరెంట్ మేనేజ్మెంట్స్ కింద డిఫరెంట్ కాలేజెస్ ఉన్నాయి. అంటే గవర్నమెంట్ మేనేజ్మెంట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ మేనేజ్మెంట్ కింద సెవెంటీ వన్ కాలేజెస్ ఉంటే ప్రైవేట్ మేనేజ్మెంట్ కింద వన్ సిక్స్టీన్ కాలేజెస్ ఉన్నాయి. సో టోటల్గా ఈ వన్ ఎయిటీ సెవెన్ కాలేజెస్లో మనము ఈ రోజు ఈ ఎగ్జామినేషన్ ప్రాసెస్ని మొదలు పెడుతున్నాం. యాక్చువల్గా ఇంటర్మీడియట్ ఎగ్జామినేషన్స్ త్రీ కేటగిరీస్లో నడుస్తాయి. నెంబర్ వన్ వచ్చేసేసి మ్యాండేటరీ ఎగ్జామినేషన్స్ అంటాం. మ్యాండేటరీ ఎగ్జామినేషన్స్ అంటే ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ సంబంధించి, అట్లాగే ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ సంబంధించి. అంటే హైకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారంగా రెండు వేల ఆరు ఏడు సంవత్సరం నుంచి ఎన్విరాన్మెంట్ మీద అసలు స్టూడెంట్స్ అవగాహన ఉండట్లేదు అనే దాని మీద ఇంటర్మీడియట్ బోర్డు స్టెప్ తీసుకొని ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ మీద కంపల్సరీ ఎగ్జామినేషన్ స్టూడెంట్స్ ఉండాలని చేసి two thousand six seven academic నుంచి మొదలుపెట్టింది. అదే మాదిరి next ethics and moral values కూడా పిల్లలు ఉండట్లేదు కాబట్టి ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్ మీద కూడా ఒక సబ్జెక్ట్ ఉండాలని చెప్పేసి టూ థౌసండ్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ నుంచి ఆ ఎగ్జామినేషన్ కూడా మొదలు. ఈ రెండు ఎగ్జామినేషన్స్ కంపల్సరీగా ప్రతి స్టూడెంట్ క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై కాకపోతే వాళ్ళు ఇంటర్మీడియట్లో ఎన్ని మార్క్స్ తీసుకున్నప్పటికీ కూడా ఇంటర్మీడియట్ బోర్డు సర్టిఫికేట్ ఇష్యూ చేయదు. ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ మీద నడుస్తుంది. సో ఈ రెండు ఫస్ట్ ఫేజ్లో జరిగే మ్యాండేటరీ ఎగ్జామినేషన్స్. ఇది కేవలం ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి మాత్రము కంపల్సరీగా రాయాల్సిన పరిస్థితి సార్, ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మాత్రమే. నెక్స్ట్ ఫిబ్రవరి ఫిఫ్త్ నుంచి మనకి ప్రాక్టికల్ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. యాక్చువల్గా అయితే మనకి ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ టెన్త్ నుంచి ట్వంటీ వరకు నడుస్తున్నాయి జనరల్ సబ్జెక్ట్స్లో, అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్, ఇట్లా బాటనీ, జువాలజీ వాటికి. కానీ వొకేషనల్ కోర్సెస్లో అంటే రెండు స్పెల్స్ నడుస్తాయి పది నుంచి ఇరవై దాకా. అయితే వొకేషనల్ సబ్జెక్ట్స్లో ఇరవై ఆరు కోర్సెస్ ఉన్నాయి మనకి. అందువల్ల ఏంటంటే ఆ పది రోజుల్లో ఇరవై ఆరు మంది కోర్సులకి ఎగ్జామినర్స్ సఫిషియెంట్ దొరకరు కాబట్టి దానికి ఒక అడిషనల్గా ఒక స్పెల్ ఇవ్వడం జరిగింది. అందువల్ల ఫిఫ్త్ నుంచే వొకేషనల్ కోర్సెస్ స్టార్ట్ అవుతాయి. సో ఫిఫ్త్ నుంచి ట్వంటీ వరకు వొకేషనల్ కోర్సెస్ ప్రాక్టికల్స్ ఉంటాయి. టెన్త్ నుంచి ట్వంటీ వరకు జనరల్ కోర్సెస్కి సంబంధించిన ప్రాక్టికల్ ఎగ్జామ్స్ జరుగుతాయి. సో ఈ రెండు ఇది సెకండ్ ఫేజ్లో ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్. ఇక మార్చి ఫస్ట్ నుంచి ట్వంటీ వరకు మనకి థియరీ ఎగ్జామినేషన్స్ జరుగుతాయి. ఈ కోఆర్డినేషన్ కమిటీని అన్ని ఎగ్జామినేషన్స్ కలిపి ఒకేసారి మనం చేసేసుకుంటాం సార్. ఎందుకంటే మళ్ళీ థియరీ ఎగ్జామినేషన్స్కి మనం పెట్టాలి అంటే మధ్యలో ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ జరుగుతూ ఉంటాయి. అప్పటికే కొన్ని ఏర్పాట్లు మనం థియరీ ఎగ్జామ్స్ కూడా చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి మళ్ళీ కోఆర్డినేట్ చేసుకోవడం కష్టం అనే ఉద్దేశంతో ఈ రోజే మనం
ప్రాక్టికల్స్ ఎన్ని కాలేజెస్కి ఇచ్చారు?
అంటే మోర్ దెన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ ఉండే ప్రతి కాలేజీకి కూడా ప్రాక్టికల్ సెంటర్ ఇచ్చేసాం. అయితే థియరీ ఎగ్జామినేషన్స్కి ఇచ్చేటప్పటికి థియరీ ఎగ్జామినేషన్స్లో మనకి త్రీ టైప్స్ ఆఫ్ సెంటర్స్ ఉంటాయి. ఒకటి సెల్ఫ్ సెంటర్స్ అంటాం. సెల్ఫ్ సెంటర్స్ అంటే అవి రిమోట్ ఏరియాలో ఉండి అక్కడ పిల్లలు అదే కాలేజీలోనే రాస్తారు, ఏ పిల్లలు కూడా వాళ్ళకి కలవరు. అలాంటివి గతంలో మనకి సౌత్ మోపూరు, ఇనమడుగు అలాంటి ప్లేసులు ఉండేవి. అయితే స్ట్రెంగ్త్ బేస్డ్గా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు నియర్ బై కాలేజెస్కి మనం సెంటర్స్ అటాచ్ చేసాము. ఆ రకంగా ఇటు సౌత్ మోపూరు కానీ ఇనమడుగు కానీ గతంలో ఉన్న సెల్ఫ్ సెంటర్స్ని మనం వదిలేసాం. ఈ రోజు జిల్లాలో సెల్ఫ్ సెంటర్ అంటూ ఒక్కటి కూడా లేదు. టోటల్గా సెల్ఫ్ సెంటర్స్ని మనం అవాయిడ్ చేసాం. ఎందుకంటే కొన్ని డిస్టర్బెన్సెస్ కావచ్చు, కొన్ని న్యూసెన్స్ కూడా సెల్ఫ్ సెంటర్స్లో జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని మనము కట్ చేయడం జరిగింది. రెండోది క్లబ్ సెంటర్స్. క్లబ్ సెంటర్స్ అంటే ఏంటంటే ఒక ఏరియాలో ఒక సెంటర్ ఇస్తాము, బట్ ఆ ఏరియాలో ఇంకొక రెండు మూడు కాలేజీలు కూడా తీసుకొచ్చి అక్కడ కలుస్తాం. అంటే ఆ కాలేజీలో ఆ పిల్లలు రాస్తారు, ప్లస్ ఆ ఏరియాలో ఉండే మిగతా పిల్లలు కూడా కలిసి రాస్తారు. కాబట్టి సెల్ఫ్ సెంటర్కి దీనికి ప్రధాన తేడా ఏంటంటే సెల్ఫ్ సెంటర్లో ఏ కాలేజీ వాళ్ళు ఉండరు, ఒక్క కాలేజీ వాళ్ళే రాస్తారు. క్లబ్ సెంటర్కి వచ్చేటప్పటికి ఆ కాలేజీ పిల్లలతో పాటుగా మళ్ళీ మిగతా చుట్టుపక్కల ఉండే పిల్లలు, ఆ ఒక టౌన్లో బుచ్చెడు ఒక చిన్న టౌన్ ఏదైనా పొదలకూరు అని అనుకున్నాం అనుకోండి, పొదలకూరులో ఒక సెంటర్ ఇచ్చామనంటే ఆ పొదలకూరులో ఉన్న అన్ని కాలేజీలు కూడా ఆ పొదలకూరులో రాస్తారు. అది మనకి క్లబ్ సెంటర్ అవుతుంది అనమాట. ఓటీపీ సిస్టమ్ ద్వారా మనం క్వశ్చన్ పేపర్ ఓపెన్ చేసుకుని ఆ టైంకి పేపర్ రిలీజ్ అయ్యేటట్టుగా చేసుకొని మన ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం. ఎక్కడ కూడా కాన్ఫిడెన్షియల్ మెయింటైన్ అవుతుంది, సీక్రెసీ మెయింటైన్ అవుతుంది, ఎక్కడ కూడా లీకేజీకి స్కోప్ ఉంది సార్.
అంతా online?
Online
Practical sir.
Practicals online అంటే పేపర్ క్వశ్చన్ పేపర్ ఆన్లైన్ వచ్చిన తర్వాత కన్సర్న్ లెక్చరర్ ఎగ్జామినర్ ఆ పేపర్ తీసుకొని వాళ్ళ దగ్గర క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది, ఆ నంబర్స్ మాత్రం వస్తాయి సార్ మనకి క్వశ్చన్ బ్యాంక్లో. ఆ నంబర్స్ డీకోడ్ చేసి వాటిని బేస్ చేసుకొని అప్పుడు ప్రాక్టికల్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. ఆ విధంగా జరుగుతుంది. ఈ నుంచి పేపర్స్ మనం సార్ట్ అవుట్ చేసుకోవడానికి అవసరం అవుతుంది కాబట్టి మార్నింగ్ ఎయిట్ టు మళ్ళీ బండ్లింగ్ పాసింగ్ అంతా అయ్యేటప్పటికి ఇంకో వన్ అవుతుంది కాబట్టి ఎయిట్ టు వన్ అనేది మనకి ఇక్కడ ఒక క్రూషియల్ పీరియడ్ సార్. ఆ టైంలో మనకి ఇబ్బంది ఉంటుంది, ఎందుకంటే చాలా చోట్ల రూమ్స్ కొన్ని కొంచెం కంజెస్టెడ్గా ఉంటాయి, వెంటిలేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అక్కడ కనుక పవర్ సప్లై లేకపోతే కొంచెం ఇబ్బంది.